పిల్లల భద్రతే తమకు ముఖ్యమని, రోడ్డు ప్రమాద నివారణలో అందరూ భాగస్వాములు కావాలని, స్కూల్ వాహనాలకు ఎలాంటి చిన్న ప్రమాదం జరిగినా సంబంధిత డ్రైవరు యాజమాన్యంపై కఠినంగా వ్యవహరిస్తామని జిల్లా ఎస్పీ అశోక్ అన్నారు. విద్యా సంస్థల ప్రతి వాహనానికి తప్పనిసరిగా రోడ్డు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారిచే జారీ చేయబడిన ఫిట్నెస్ సర్టిఫికేట్ ఉండాలని ఎస్పీ పేర్కొన్నారు. రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న స్కూల్ వాహనాల ఫిట్నెస్, స్కూల్ బస్సులకు ఎలాంటి ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై డ్రైవర్లకు ట్రాఫిక్ రోడ్ సేఫ్టీపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ రఘుచందర్తో పాటు డీటీఓ శ్రీనివాస్, ఆర్ఐ వేణు, ఎస్ఐలు సుధాకర్, మల్లేశం, గీత, రవాణా శాఖ అధికారులు, స్కూల్ వ్యాన్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీధర్రావు, పోలీస్ సిబ్బంది, స్కూల్ బస్సు డ్రైవర్లు పాల్గొన్నారు.
ఏంటంటే ఒక్క ప్రాణం ఎవరైనా సరే మన తరఫున ఒక్క ప్రాణం కాపాడినా కానీ అది చాలా జాబ్ సాటిస్ఫాక్షన్ ఇస్తుంది అనేది ఎప్పుడు చెప్తుంటారు సార్. సో మీరు మీరందరూ కూడా ఇప్పటివరకు మన వక్తలు చెప్పినట్టుగా అవన్నీ పాటించుకుంటూ ఇప్పుడు ఆఫీసర్స్ కూడా చెప్తారు, అవన్నీ తూచే తప్పకుండా పాటించకుండా మీరే కాకుండా మీ వెహికల్ కూడా కండిషన్లో పెట్టుకొని ఇవన్నీ పాటించాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం.
ముఖ్యంగా ఏంటంటే ఈ నెల అంతా మేము రోజు ఏదో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ప్రతి వాళ్ళకు, డ్రైవర్లు అంటే only not only school bus డ్రైవర్లే కాదు, మోటార్ సైకిల్ చేసేటోళ్ళు కూడా డ్రైవర్స్. మేము కారు నడిపితే మేము కూడా డ్రైవరే, మోటార్ సైకిల్ నడిపితే అందరూ డ్రైవర్లు. ఇక్కడ నువ్వు ప్రైవేటు, ప్రభుత్వ వాహనాలు అన్నీ ఉన్నాయి. కానీ మనకేంటంటే ఇప్పుడు ఎట్లయితే వాహనాల సంఖ్య పెరుగుతుంది, దాంతోపాటు వాహన వాహనాలు వాడే యూజర్స్, వెహికల్ యూజర్స్, కమ్యూటర్స్ పెరుగుతూ ఉన్నారు. రోడ్లు అంతే ఉన్నాయి, రోడ్లు మాత్రం ఈ నిష్పత్తిలో పెరగట్లేదు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు టూ వీలర్స్ పెరుగుతున్నాయి, రోజు వందల కొత్త వెహికల్స్ మన టౌన్లోకి వస్తున్నాయి. టౌన్లోకే కాదు, అంతా రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ప్రతిరోజు మీరు చూస్తూనే ఉంటారు. కార్లు, మోటార్ సైకిళ్ళు, ఆటోలు అన్నీ కూడా వస్తున్నాయి. దానికి సరిపడా రోడ్లు పెరగడం లేదు. దాంతోపాటు ఏంటంటే కొద్దిగా యాక్సిడెంట్ కావడం ఇబ్బంది అవుతుంది. అలాగే డ్రైవర్లకు కూడా ఏంటంటే ఈ అవగాహన లేక, పేషెన్స్ లేక, ముఖ్యంగా ఏంటంటే మీరు ఈరోజు మీకు స్కూల్ డ్రైవర్లను ఎందుకు ఎంచుకున్నామంటే, ఇప్పుడు సపోజ్ ఆర్టీసీ బస్సు ఉంది, ఆర్టీసీ బస్సులో ప్యాసింజర్ ఇవాళ వచ్చినా రేపు ఉండడు. కానీ మీరు స్కూల్ బస్సు, ఆ విద్యార్థి దాదాపు అతన్ని రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు, నాలుగో తరగతికి వెళ్ళి ఏడో తరగతి వరకు, ఫస్ట్ నుంచి ఐదో తరగతి వరకు మీరే తీసుకెళ్ళాలి. కాబట్టి ఏంటంటే మీరు వాహనం నడిపేటప్పుడు వాహనానికి సంబంధించిన అన్ని జాగ్రత్తలు, వాహనం ఫిట్నెస్ కావచ్చు, దానికి ఇన్సూరెన్స్ కావచ్చు, దాని కండిషన్ కావచ్చు, మీకు డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, తర్వాత రిజిస్ట్రేషన్ కావచ్చు, ఇవన్నీ మీరు సెక్యూర్ చేసుకుంటూ ఆ పిల్లలను తీసుకెళ్ళాలి. ఎందుకంటే పిల్లలు అనేది మన భావి తరానికి ఒక గొప్ప శక్తి. ఎందుకంటే మన నేటి బాలలే రేపటి పౌరులు. కాబట్టి ఏంటంటే మీ మీద గురుతర బాధ్యత ఎక్కువ ఉన్నది. అందుకని ఏంటంటే మీరు వాళ్ళతోటి ఫిజికల్ అటాచ్మెంట్ కూడా ఎక్కువ, ఎందుకంటే రోజు మీరు చూస్తారు వాళ్ళను. ఇప్పుడు ఆర్టీసీ డ్రైవరు లేకపోతే ప్రైవేట్ డ్రైవరు ఉంటే ఇవాళ ఎక్కిన ప్యాసింజర్ రేపు ఉండడు. కాబట్టి ఏంటంటే మీరు తల్లిదండ్రులతోటి తర్వాత పిల్లలతో కూడా అటాచ్ ఉంటుంది, వాళ్ళకు కూడా మీరు చెప్పాలి ఎక్కేటప్పుడు దిగేటప్పుడు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు అవుతాయి, వాళ్ళు ఎక్కేయడానికి వచ్చి మీరు రివర్స్ తీసుకున్నప్పుడు, లేకపోతే ముందుకు తీసుకున్నప్పుడు, లేకపోతే ఎక్కించడానికి కింద దిగేటప్పుడు, అట్లాంటి చిన్న చిన్న ఇన్సిడెంట్లు కూడా ఏంటంటే కొన్ని దుర్ఘటనలకు దారితీస్తాయి. వాటిని అన్నింటినీ కంట్రోల్ చేసుకోవాలి. తర్వాత ఏంటంటే ట్రాఫిక్ ఉన్నప్పుడు ఇప్పుడు ఇంతకుముందు మీ డ్రైవర్ మిత్రుడు చెప్పాడు ఏంటంటే morning time morning time school timings అందరు అదే టైంకి ఆఫీసులకు వెళ్ళాలి, అదే టైం కూరగాయలకు రావాలి, అందరు అదే కావాలి. కాబట్టి అప్పుడు ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా. అందుకని ఏంటంటే గతంలో ఇప్పుడు ఇప్పుడు హైదరాబాద్లో ప్రాక్టీస్ ఏముంది, వాళ్ళు స్కూల్స్ రెండున్నర మూడు గంటలకే వదిలిపెడుతుండ్రు. మూడు అప్పుడు ట్రాఫిక్ తక్కువ ఉంటుంది కాబట్టి స్కూల్ బస్సులు వేగంగా వెళ్తాయి. కాకపోతే మన దగ్గర ఆ సిస్టమ్ లేదు. కాబట్టి ఏంటంటే మీరు ఆ వాహనం నడిపేటప్పుడు ఏంటంటే తొందర లేకుండా ఒక ఐదు నిమిషాలు లేట్ అయితే పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, పేషెన్స్ తోటి నడపండి. తర్వాత ఇంతకుముందు చెప్పినట్టు ఏంటంటే మనం జీరో యాక్సిడెంట్ లెవెల్గా మనం చూసుకోవాలి. మీరు అందరూ అన్ని ట్రాఫిక్ నియమాలు పాటిస్తూ జాగ్రత్తగా బస్సులు నడిపి మనందరికీ క్షేమంగా ఇళ్ళకి చేర్చాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
DSP గారు చెప్పినట్టు మీతోని ఎక్కువ అనుబంధం ఉంటుంది పిల్లలకు. ఎందుకంటే ఒక ఫోర్త్ క్లాస్లో జాయిన్ అయినా వాడు టెన్త్ వరకు మీ దగ్గరే ఉంటాడు కాబట్టి మీద మీతోనే ఎక్కువ అనుబంధం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే డ్రైవింగ్ ఫీల్డ్ అనేది ప్రపంచంలోనే అత్యంత అప్రమత్తంగా ఉండాల్సిన ఫీల్డ్, అలర్ట్గా ఉండాల్సిన ఫీల్డ్ ఏదంటే డ్రైవింగ్ ఫీల్డ్. ఎందుకంటే ఒక డాక్టరు ఒక పేషెంట్ను లైఫ్ లైన్లో పెట్టి ఎన్నో నెలలు బతికించవచ్చు. అదే ఒక ఇంజనీరు కన్స్ట్రక్షన్ కూడా ఆయన చేస్తూ ఎన్నో మార్పులు చేయొచ్చు. కానీ మీరు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఎలాంటి అజాగ్రత్తగా ఉంటే మీరు ఏ వేరే పరధ్యానంలో ఉన్నా కానీ లేకుంటే ఎక్కడ డిస్ట్రాక్ట్ అయినా కానీ యాక్సిడెంట్ అంటే తెలియకుండా జరిగేది కాబట్టి యాక్సిడెంట్కి గురైపోతారు. ఇంకోటి ఏంటంటే మీరు చిన్న పిల్లలు తీసుకుపోతున్న డ్రైవర్లు కాబట్టి మిగతా డ్రైవర్ల కన్నా కూడా మీకు కొంచెం స్పెషల్గా కేర్ తీసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఎక్కువ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకు ఇప్పుడు two thousand twenty three statistics మన దగ్గర ఉన్నాయి, ఇంకా ట్వంటీ ఫోర్ రాలేదు. ట్వంటీ త్రీలో ముప్పై ఐదు వేల యాక్సిడెంట్ జరిగినాయి. ముప్పై ఐదు వేల యాక్సిడెంట్ జరిగితే అలా పదివేలు చిన్నారులు చనిపోయారు. పదివేలు చిన్నారులు అంటే అర్థం చేసుకోండి ఎంత ఎంత ప్రొడక్టివిటీ అంటే ఎంత cream cream of the society వీళ్ళు. అప్పుడు సార్ అన్నట్టే మన DSP గారు అన్నట్టే నేటి బాలలే రేపటి పౌరులు. ఎంత దీంట్లో ఎంతోమంది ఇంజనీర్లు కావచ్చు, ఎంతోమంది సైంటిస్టులు కావచ్చు, ప్రధానమంత్రి కూడా కావచ్చు. ఈ ప్రోగ్రామ్ రియల్గా తీసుకున్నందుకు ఎస్పీ గారికి నాకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రియల్ ఇది గ్రేట్ అసలు. ఎందుకంటే మీరు ఇంపార్టెంట్, ఇది ఎందుకంటే ఇప్పుడు మీరు ఇంపార్టెంట్, చిన్న పిల్లల్ని తీసుకొని పోతారు. చాలామంది ఏంటంటే డ్రైవర్లు అటెండెంట్ కంపల్సరీగా ఉండాలి. ఇప్పుడు మన డ్రైవర్ చెప్పినట్టు మీకు బస్సులో అటెండెంట్ డెఫినెట్ ఉండాలి. ఎందుకంటే చిన్న పిల్లలు వాళ్ళు దిగేటప్పుడు చూసుకోరు, వాళ్ళు ఎక్కేటప్పుడు చూసుకోరు, వాళ్ళు వెళ్ళేటప్పుడు చూసుకోరు. అవన్నీ కూడా మీరే చూసుకోవాలి, అన్నీ కూడా టేక్ కేర్ మీరే చేయాలి. చిన్న పిల్లలు ఇప్పుడు మన పిల్లలైనా వేరే వాళ్ళ వాళ్ళైనా ఒకటే. మన పిల్లలు మనకేమైనా చిన్న ఇబ్బంది అయితే మనం ఎంత ఫీల్ అవుతాం. మన మీద అందరిని నమ్మి, యజమానిని నమ్మి, మనల్ని నమ్మి ఆ పిల్లల్ని మనకు అప్పచెప్తున్నారు. అలా భద్రంగా చేర్చాల్సిన బాధ్యత మనదే ఉంటుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందరు కూడా మెడికల్ టెస్ట్ కంపల్సరీ చేయించుకోవాలి. I is important. I బీపీలు, షుగర్లు అవన్నీ కూడా రెగ్యులర్గా చెకప్ చేసుకోవాలి. మీరు అవన్నీ ఉండాలి. ఎందుకంటే ప్రయాణం చేసేటప్పుడు ఒక నాలుగు విషయాలు ఖచ్చితంగా మీరు పాటి ఖచ్చితంగా మీరు మన అంటే గుర్తు ఉంచుకోవాలి. ఒకటి ఏంటంటే ఓవర్ స్పీడ్, స్పీడ్ పోవద్దు. పిల్లలను మీరు ఆ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ వ్యవస్థ వాళ్ళ కుటుంబం అంతా మీ మీద ఆధారపడింది. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకోవాలి. ఏ చిన్న పొరపాటు జరిగినా మనం ఏ చిన్న అజాగ్రత్త చేసినా పిల్లలకేమైనా అయినా వాళ్ళ మొత్తం ఫ్యామిలీ అంతా ఘోరంగా నష్టపోతారు. కాబట్టి వాళ్ళందరినీ మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అవన్నీ చూసుకుంటా మీరు స్పీడ్గా పోవద్దు. ఎవరైనా మీరు టెంప్ట్ చేసినా, పిల్లలు టెంప్ట్ చేసినా, ఎవరు టెంప్ట్ చేసినా లోపల కాన్వెక్స్ మిర్రర్ కంపల్సరీ పెట్టుకోవాలి. డ్రైవర్ అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. పిల్లలు ఏం చేస్తున్నారు, అక్కడ కొట్లాడుకుంటున్నారా, ఇంకేమైనా చేస్తున్నారా, ఇంకా ఏం జరుగుతుంది అంతా అబ్జర్వ్ చేయాల్సి. అబ్జర్వ్ చేయడానికి ఆ కాన్వెక్స్ మిర్రర్ పెట్టుకోవాల్సి కంపల్సరీ పెట్టుకోవాలి. ప్రతి స్కూల్ బస్సులో అది ఉండాలి, మ్యాండేటరీ అది. అందరూ అందరు కూడా మీరు కూడా అందరు ఏంటంటే మెయిన్ ఏంటంటే ఇప్పుడు సార్ పెట్టిన ఉద్దేశం అదే, చిన్న పిల్లలు తీసుకుపోయే మీ డ్రైవర్లు కాబట్టి మీరు భద్రంగా ఉండాలి. ఆ బస్సులు కూడా చిన్న పిల్లలు తీసుకుపోయే బస్సులు కాబట్టి అన్నీ కూడా అన్నీ మనకు వచ్చిన మనకిచ్చిన వన్ ఎయిటీ ఫైవ్ జీ ప్రకారంగా, అదే మన చట్టంలో Telangana motor vehicle rules one eighty five G ప్రకారంగా ఏమేమి ఉండాలనేది చెప్తుంది అది చట్టము. ఆ చట్టంలోనే అన్ని కూడా మీరు కంపల్సరీ పాటించాలి. ఈ చిన్నపిల్లల విషయం కాబట్టి ఎవరు కూడా డిబేట్ కావద్దు. ఇంకా మేనేజ్మెంట్ కూడా ఖచ్చితంగా ఆలోచించాలి. ఏంటంటే పిల్లలే భావి భారత పౌరులు కాబట్టి వాళ్ళను వాళ్ళ క్షేమంగా మనం తీసుకుపోవాలి. ఆ తల్లిదండ్రులు కూడా మనము మన మీద నమ్మకం కొద్దీ మనకు వాళ్ళు పిల్లలు మన ఇంట్లో కన్నా మన దగ్గర ఎక్కువ ఉంటారు. పొద్దున వచ్చిరంటే సాయంత్రం ఐదు గంటల దాకా మన దగ్గర ఉంటారు కాబట్టి వాళ్ళు టేక్ కేర్ చేయాల్సిన బాధ్యత మనదే కాబట్టి మేనేజ్మెంట్ కూడా చిన్నపిల్లల విషయంలో. ఇంకోటి ఏంటంటే అరే ఆ స్కూల్లో వేస్తే ఆ బస్సు ఆ బస్సు డ్రైవర్లు వాళ్ళందరూ చాలా మంచిగా తీసుకుపోతారు, చాలా నెమ్మదిగా ఉంటారు, పిల్లల్ని జాగ్రత్త తీసుకుపోతారు. ఒక పేరు వచ్చింది అనుకో అందరూ కూడా ఆ స్కూల్లో చేర్పిస్తారు. మీ వల్ల ఆ స్కూల్లో పేరు వస్తుంది, మంచి పేరు వస్తుంది. కాబట్టి ఆ పేరును కాపాడండి, పిల్లల్ని జాగ్రత్తగా తీసుకుపోండి. వారి భా భావి భారత పౌరులుగా ఎదగాల్సిన పిల్లలకు మీరే మంచి జీవితాన్ని ఇవ్వండి. అందరినీ కూడా జాగ్రత్తగా ఇంటికి చేర్చే విధంగా మీరు అందరూ ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన.
మన నేషనల్ రోడ్ సేఫ్టీ ప్రోగ్రామ్ భాగంగా ఈ ప్రోగ్రామ్ స్కూల్ బస్, స్కూల్ పిల్లలు బస్సెస్కి సెక్యూరిటీ ఎట్లా పెంచాలా, వాళ్ళకి మానిటరింగ్ ఎట్లా చేయాలా, దీని గురించి ఈ ప్రోగ్రామ్ పెట్టాం. దీంట్లో మనం వాళ్ళకి ఈ బస్ డ్రైవర్ కొన్ని బస్ డ్రైవర్కి అవేర్ చేస్తాము, వాళ్ళు ఏమేం ప్రికాషన్ తీసుకోవాలా, ఏమేం వాళ్ళ దగ్గర ఎక్విప్మెంట్ ఉండాలా, ఏం ఏమేమి వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ ఉండాలి. సో మన ఎంవీఐ గారు చెప్పిన ఈ one eighty five G M V act ప్రకారం కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి. స్కూల్ బస్లో ఏమేమి ఉండాలా సెక్యూరిటీ మెజర్ కోసం. Let's say ఇది ఎమర్జెన్సీ ఒకటి ఎగ్జిట్ ఎట్లా ఉండాలా, ఇది దిగినప్పుడు అక్కడ mat, anti skidding mat and fire extinguishers, ఈ రేడియం సీకర్స్ ఎక్కడెక్కడ ఉండాలి. సో అన్నీ ఈ గైడ్ లైన్స్ వాళ్ళకి మనం చెప్తాము, అది చెక్ చేస్తాము, ఒక అవేర్నెస్ ఎలాగా మనం క్రియేట్ చేస్తాము. మన డ్రైవర్ మిత్రులతోని ఒకటి విజ్ఞప్తి. సో పేరెంట్స్ అందరూ ఉంటారు, వాళ్ళకి వాళ్ళ పిల్లలు చాలా ఇష్టం ఉంటుంది. పిల్లలమంటే జీవనమే ఉంటారు వాళ్ళకి. వాళ్ళు మీకు చాలా హోప్తోని వాళ్ళు మీ పిల్లలకి కొంచెం ఒక గార్జియన్గా మీరు చూసుకోండి ఎట్లా ఇస్తారు కొన్ని సేఫ్టీ. మీరు వాళ్ళకి సేఫ్టీగా స్కూల్లో రీచ్ చేయడానికి హెల్ప్ చేయండి, వాళ్ళకి స్కూల్ నుంచి మన ఇంట్లో తీసుకోవడానికి హెల్ప్ చేయండి. దీని చాలా హోప్తో ఆశిస్తోని మీకు వాళ్ళు వాళ్ళ మీ పిల్లలకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఆ ఎమోషన్కి మీరు అర్థం చేసుకోండి. ఈ హోప్తో మీరు కూడా ఆ హోప్ వాళ్ళు ఏ హోప్లో మీకు ఇస్తున్నారు వాళ్ళ పిల్లలు, ఆ అకౌంటబిలిటీ మీరు అర్థం చేసుకోండి. అది చాలా పెద్ద అకౌంటబిలిటీ మీ చేతులు అప్పుడు. సో ఈ అకౌంటబిలిటీ మీరు అర్థం చేసుకుంటే ఖచ్చితంగా మీరు అన్ని సెక్యూరిటీ మెజర్స్ వాడతారు. సో ఈ మన ఎంవీఐ చెప్పినాక, మన dsc గారు చెప్పినాక ఈ కొన్ని విషయం drunk and drive, phone driving చేసినప్పుడు ఫోన్ యూజ్ చేయడం ఎట్లా చేయకండి. ఇంకా ఒకటి, మీకు ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది అవుతుంది, హెల్త్ పరంగా ఏదైనా ఇబ్బంది అవుతుందా మీకు, మీకు ఇది కొంచెం డ్రౌజీగా ఫీల్ అవుతుంది అప్పుడు అప్పుడే అప్పుడే మీ మేనేజ్మెంట్కి చెప్పేసేయండి. మనం ఒకటి ఫ్రేజ్ ఉంది, it is better to be late than not. ఏంటి అంటే ఒకరోజు అబ్సెంట్ అయిన ఏముండదు, బట్ మీరు వేగంగా ఆ టైమింగ్కి రీచ్ వేగంతో ఆ టైంలో స్కూల్ టైంలో రీచ్ చేయడానికి ట్రై చేస్తే ఏదైనా యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో టైమింగ్స్ మంచిగా వాడండి. Let's say ఒకటి టైం ఉంది స్కూల్కి, దాని ఫిఫ్టీన్ మినిట్ ముందు మీరు స్టార్ట్ అయ్యాల. ఎందుకంటే let's say మీరు లేట్ అయితే మీరు కూడా రష్ అవుతారు.
రష్ అయినాగా మన క్రమంలో మీరు చాలా వేగంగా ర్యాష్ డ్రైవ్ చేస్తారు. సో మీకు కూడా ప్రెషర్ అయితే, స్కూల్ మేనేజ్మెంట్ నుంచి కూడా ప్రెషర్ అయితే, మీరు తీసుకురండి, మీ జాబ్ తీస్తా, ఇట్లా ఇట్లా ఉంటాయి. బట్ మనకి ముఖ్యంగా అంటే పిల్లలు భద్రత, పిల్లలు ప్రాణం, అదే మెయిన్ అకౌంటబిలిటీ మీది. అంటే పిల్లలు భద్రత. మిగతా మీరు లేట్ అయితే కూడా అది ఒకటే రోజు విషయం. ఒకరోజు మీ మేనేజ్మెంట్ మీతో కోపం చేయొచ్చు, మీతో కొంచెం తిడతారు. బట్ మీ మనంలో ఒకటి పెట్టండి, దట్ నేను ఈ పిల్లలు భద్రత కోసం ఏదైనా రిస్క్ తీసుకోను. అర్థమైంది కదా? నాకి ఎవరైనా తిడితే కూడా ఓకే, మనం వింటాము, పేషెంట్గా వింటాము. బట్ ఈ పిల్లలు భద్రత కోసం నేను ఏం ఏదైనా రిస్క్ తీసుకోను. ఈ మనిషి మనంలో పెట్టండి. మీకు చాలా పెద్ద అకౌంటబిలిటీ ఇస్తున్నారు అందరూ పేరెంట్స్. మీకు ఈ చాలా హోప్తోని వాళ్ళ పిల్లలు మీకు మీరు సేఫ్టీగా వాళ్ళకి తీసుకు వెళ్తారు, తీసుకో వస్తారు, ఇట్లా వాళ్ళు చాలా హోప్ ఇస్తారు. సో అందరూ కొంతమంది మీరు పేరెంట్స్ కూడా ఉంటారు, మీకు తెలుసు పిల్లలు అంటే ఏంటిది. సో అది ఆ ఎమోషన్ మీరు కొంచెం అర్థం చేసుకుంటే ఇవన్నీ ఏమేం మనం ప్రికాషన్ తీసుకోవచ్చు అన్నీ మీకు అర్థమవుతుంది. అండ్ మీరు కూడా దీనికి వాడతారు. ఎప్పుడు మనం ఈ అన్ని బస్సెస్కి ఇది ఈ సెక్యూరిటీ మెజర్స్ ఏమేమి తీసుకుంటారు అండ్ ఈ డ్రైవర్స్ దగ్గర వ్యాలిడ్ డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా, in coordination with M V I and our traffic S Is మనం చెక్ చేస్తాం. ఇది ప్రోగ్రామ్ మొత్తం మనం జిల్లా వ్యాప్తంగా మనం చేస్తున్నాము, ప్రతి మండలాల్లో అది నడుస్తుంది. ఈరోజు ఒక స్పెషల్ డ్రైవ్గా మనం ఈరోజు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసాము. సో మీ అందరికీ thank you and I sincerely thank to మన రఫీ గారు, మన ఆర్ఎస్ఐ మల్లేష్ గారు, వాళ్ళు చాలా కష్టపడి ఈ ప్రోగ్రామ్ మీతో ఎంవీఐ గారికి కూడా చాలా చాలా ధన్యవాదాలు. వాళ్ళు అందరూ చాలా కష్టపడి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. Thank you all of you and keep it up. ఈ ఒకటి జీరో యాక్సిడెంట్ డ్రైవర్, అందరూ జీరో యాక్సిడెంట్ డ్రైవర్ ఉంటేనే మన ఇది ఈరోజు చేసిన ప్రోగ్రామ్ సక్సెస్ అవుతాయి. అది రివ్యూ ఉంటుంది కదా ఊబర్లో, ఇది ఎట్లా ఎట్లా. సో జీరో యాక్సిడెంట్ డ్రైవర్ ఉంటే you will be the best driver, పిల్లలు driver, best school drivers. So thank you, thank you all of you.